అఖిల గాండ్ల తేలికల సంక్షేమ సంఘం ఒంగోలు ప్రకాశం జిల్లా తరపున ఈరోజు మన రాష్ట్ర ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం శుభ సందర్భంగా వారికి అఖిల గాండ్ల తేలికల సంక్షేమ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియపరుస్తూ గానుగుపాలెం ఒంగోలు నందు భారీ కేక్ కటింగ్, చిన్న పిల్లలకు మిఠాయిలు పంచడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి గాండ్ల సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు బచ్చల శివప్రసాద్, టౌన్ అధ్యక్షులు ఊటుకూరు ప్రసాద్, సెక్రటరీ వరికుంట సురేష్ బాబు, ఉపాధ్యక్షులు దాసరి వెంకట నాగరాజు, కమిటీ సభ్యులు CH Haribabu, M Veeraswamy, D Suresh Babu, Ramesh, Sunil, Ramesh, Guravaiah, Uday Kumar, M Madhavi, కుల సంఘ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని భారీ కేక్ కటింగ్ చేసి పిల్లలకి మిఠాయిలు పంచిపెట్టారు.
అది క్రీమ్. క్రీమ్ పేపర్లా లేదు. అది తడిపేసరికి అలా వస్తుంది.
ఏమైనా స్లోగన్స్ ఏమైనా ఇస్తారా?
నరేంద్ర మోడీ స్లోగన్స్
అవి తర్వాత చెప్తూ స్లోగన్స్.
ఏమో నరేంద్ర మోడీ గారు.
జిందాబాద్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ నరేంద్ర మోడీ నాయకత్వం, జిందాబాద్ అఖిల కాండ తెలుగు సంక్షేమ సంఘం, జిందాబాద్ అఖిల కాండ తెలుగు సంక్షేమ సంఘం, జిందాబాద్ అఖిల కాండ తెలుగు సంక్షేమ సంఘం.
కేకు పట్టుకోండి.
అటు రామ్మా నువ్వు కూడా.
కానీ అన్న కట్ చేయండి. ఏయ్
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం.
పిల్లలకి ఏంటన్నా? తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళండి అమ్మా.
అది బాగుంటుంది.
ఏయ్ వైషు అట్రా.
అది మా ఫోటో దానికి.
లడ్డు లడ్డు బాబు లడ్డు.
నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు అఖిల గాండ్ల తెలుగు సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా ఒంగోలు తరఫున మేము నరేంద్ర మోడీ గారి ఆనందం తెలియజేస్తూ కేక్ కట్ చేసి పంచుతున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఈరోజు చాలా మంచి పర్వదినము. శ్రీయుత నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయు శుభ సందర్భంన మన ఒంగోలు పట్టణంలోని గానుగపాలెంలో అఖిల గాండ్ల తేలికల సంక్షేమ సంఘం తరపున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాలకు కానీ, అన్ని రాష్ట్రాలకు కానీ, మన దేశానికి మంచి సెక్యూరిటీ, ఒక సెల్యులర్గా ఆయన మనకి చాలా రక్షణ కల్పిస్తూ మూడోసారిగా ప్రమాణం చేసిన శుభ సందర్భంగా వారికి మా గాండ్ల సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. మా నరేంద్ర మోడీ గారు కూడా ఒక రకంగా మా కులానికి, బీసీ కులానికి, గాండ్ల కులానికి చెందిన వ్యక్తిగా భావిస్తూ మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా మంచి నిధులు ఇచ్చేసి పోలవరం ప్రాజెక్ట్స్ కానీ అలాంటి ప్రాజెక్టుల కార్యక్రమాలని జయప్రదం చేస్తూ ఆంధ్రప్రదేశ్ తోడ్పాటు చేయవలసిందిగా అఖిల గాండ్ల సేవ సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా మరియు కావలి ఒంగోలు పట్టణ యూనిట్ తరఫున వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని సాయంత్రానికి కార్యక్రమం ఉంది. ఈరోజు మా కార్యక్రమానికి మా జిల్లా అధ్యక్షులు బచ్చల శివప్రసాద్ గారు రావాల్సి ఉన్నది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయినందువలన మా పాలెంలోని మా కులస్తులందరూ కలిపి మరియు మా గాని చేస్తున్నాము. పిల్లల చేత మిఠాయిలు పంచుతూ మా పాలనలో ఆనందోత్సవాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించామనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.